ఫ్యాన్స్కి తమ ఇష్టమైన హీరో మూవీ గానీ ఏదైనా అప్డేట్ వస్తే పండగే. తమ హీరోల సినిమాల కోసం, వారి మూవీ అప్డేట్స్ కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటారు ఫ్యాన్స్. మరి వాళ్ళు అంతగా వెయిట్ చేస్తున్నప్పుడు ఒక చిన్న అప్డేట్ ఇచ్చినా ఫ్యాన్స్కి పూనకాలే. ఆ అప్డేట్ దెబ్బకు సోషల్ మీడియాలో వైరల్ కావాల్సిందే. కామెంట్స్, రివ్యూస్ పెడుతూ రచ్చరచ్చ చేయాల్సిందే. ఈ మధ్యకాలంలో అభిమానులు తమ అభిమాన నటుడికి సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. కేవలం బాక్సాఫీస్ రికార్డ్స్నే కాదు, ట్రైలర్ వ్యూస్ని, రికార్డ్స్ని కూడా ఫ్యాన్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. ప్రతి వ్యూస్, ప్రతి లైక్స్ మీద స్పెషల్ ఫోకస్ పెడుతున్నారు ఫ్యాన్స్. మా హీరో మూవీ ట్రైలర్కు ఇన్ని వ్యూస్ వచ్చాయి, ఇన్ని గంటల్లో ఇన్ని మిలియన్ వ్యూస్ వచ్చాయి, ఇరవై నాలుగు గంటల్లో ఆ సినిమా రికార్డ్స్ బ్రేక్ అంటూ సినిమా మేకర్స్ సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. మూవీపై హైప్స్ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి విషయాన్ని ఫ్యాన్స్ లెక్కలోకి తీసుకుంటున్నారు. ఆ విధంగా మూవీ ట్రైలర్ రికార్డ్స్ ని తెర మీదకు తెస్తున్నారు. ఈ సందర్భంగా junior N T R Devara versus Pawan Kalyan Bheemla Nayak trailer records విషయం చర్చానీయాంశంగా మారింది. ఇప్పుడు అత్యంత వేగవంతమైన హండ్రెడ్ కే లైక్ చేసిన ట్రైలర్ల విషయానికొస్తే ఎన్టీఆర్ దేవర, పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ ట్రైలర్లు పోటీ పడుతున్నాయి. ఇందులో పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ మూవీకి సంబంధించిన teaser, trailer, posters, lyrical video songs, collections ఇలా ప్రతి విషయంలో ఈ మూవీ ఆల్ టైమ్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. పవన్ కళ్యాణ్ bheemla nayak trailer కేవలం మూడు నిమిషాల్లో హండ్రెడ్ కే లైక్ అందుకొని ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. అలాగే టాలీవుడ్లో ఇప్పటి వరకు వేగంగా మిలియన్ లైక్స్ రప్పించుకున్న ట్రైలర్గా కూడా అదే నిలిచింది. ఇక ఈ రికార్డును ఏ హీరో మూవీ అయినా బ్రేక్ చేస్తుందా అని ఎదురు చూస్తున్నారు. కానీ ఆ రికార్డును బ్రేక్ చేయడం సాధ్యం కావడం లేదు. తాజాగా విడుదలైన ఎన్టీఆర్ devara movie trailer ఈ రికార్డు బ్రేక్ చేస్తుంది అని నందమూరి ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ అసాధ్యం కాలేదు. తాజాగా విడుదలైన devara movie trailer తొమ్మిది నిమిషాల్లో హండ్రెడ్ కే లైక్స్ ని అందుకొని తర్వాతి స్థానంలో నిలిచింది. పవన్ కళ్యాణ్ రికార్డు బ్రేక్ అవుతుందని వెయిట్ చేసిన నందమూరి ఫ్యాన్స్ కి నిరాశే మిగిలింది. ఇక ఇది ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ రికార్డ్ సేఫ్ గా ఉండడంతో మెగా ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. మీకు భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలు కావాలేమో, పవన్ కళ్యాణ్ కు కేవలం మలయాళ ఓటీటీ రీమేక్ చాలు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. త్వరలో విడుదల కాబోతున్న పవన్ ఓజీ మూవీతో సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తామని మెగా ఫ్యాన్స్ సవాల్ విసురుతున్నారు.